అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
మాది రామన్నపేట మండలం తుమ్మలగూడెం, ఇప్పుడు ఇంద్రపాల నగరం అంటారు. నేను ఉండేది ఎల్బీ నగర్. మా అమ్మ నాయన పేరు మీద సహాయం చేయాలనుకున్నా, చేసిన. ఎప్పుడు సందో అనుకుంటున్నా మా ఫ్యామిలీతో రావాలని వచ్చిన. ఇది ఫస్ట్ టైం, మళ్ళీసారి కూడా వస్తా. మంచిగా అనిపించింది. ఇంత చేస్తున్నారంటే చాలా గ్రేట్. ఈ కాలంలో కూడా ఎవరికి వాళ్ళు స్వార్థాలు చూసుకునే రోజుల్లో కూడా అనాథాలను చేరవేసి ఇట్లా చేస్తున్నందుకు అందరూ కూడా సహాయం చేస్తారు, చేయాలి, మంచిది. అంత లోపల కూడా బాగానే ఉంది, అంత నీట్నెస్ మంచిగానే ఉంది. వచ్చినందుకు మాకు కూడా సంతోషం అనిపిస్తుంది.
అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.